తెలంగాణ రాష్ట్ర వైశ్య ఫెడరేషన్ కార్యదర్శి, తాండూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు, ఆర్యవైశ్య సంఘం కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్ జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. జన్మదినం సందర్భంగా రొంపల్లి సంతోష్ కుమార్ తాండూర్ మండలం బెల్కనూర్ గ్రామానికి చెందిన ఎర్రనొల్ల నరసమ్మ అనే మహిళకు జీవనోపాధి పొందేందుకు కుట్టు మిషన్ అందించి తన ఉదారతను చాటుకున్నారు. అదేవిధంగా పెద్దముల్ మండలంలోని శ్రీవాణి విద్యా మందిర్ పాఠశాలకు ఉచితంగా తన నాన్న కృష్ణయ్య పేరు మీద బెంచులను పంపిణీ చేశారు. అదేవిధంగా పలువురు ప్రముఖులు, నేతలు, శ్రేయోభిలాషులు రొంపల్లి సంతోష్ కుమార్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రొంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ జన్మదినం సందర్భంగా మహిళలకు కుట్టు మిషన్, విద్యార్థుల కోసం బెంచీలు అందజేయడం సంతోషం కలిగించిందన్నారు. పేదల కోసం తన వంతు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారని అన్నారు.
గత 6 నెలలుగా మన రొంపల్లి సంతోష్ అన్న గారికి నేను ఏ జీవనోపాధి లేక మా బెల్కటూరు గ్రామంలో ఎర్రల నరసమ్మ కూతురు వెంకటలక్ష్మికి జీవనోపాధి గురించి కుట్టు మిషన్ అడిగినుంటి ప్రతిసారి అన్నకు అడుగుతూనే ఉన్నా. మరి ఈరోజు ఆంజనేయ స్వామి సన్నిధిలో అన్నగారి జన్మదిన సందర్భంగా కుట్టు మిషన్ ఇవ్వడము నాకు సంతోషకరము, వారికి కూడా అదృష్టంగా భావించి ఇలాంటి జన్మదినాలు 100 సంవత్సరాల ఆపైన ఇంకెన్నో సంవత్సరాలు జరుపుకొని ఎందరో అనాథలకు, అభాగ్యులకు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహించి ప్రతి ఒక్కరి మనసులో చిరకాలము ఉండిపోయే విధంగా మన సంతోష్ అన్న గారు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ, ఆ ఏడుకొండల స్వామి ఆశీర్వాదానుగ్రహము ఎల్లవేళలా వారి కుటుంబ సభ్యులపైన, అలాగే బంధుమిత్రులపైన, మిత్రులు, శ్రేయోభిలాషులపైన, వారి యొక్క సంఘములో ఉన్న
రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఈరోజు ప్రముఖ వైశ్య ఫెడరేషన్ ప్రెసిడెంట్ గారైనటువంటి శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గారి జన్మదినోత్సవ సందర్భంగా ఆంజనేయ ప్రాంగణం కన్యా పాఠశాల యందు శ్రీ బాల హనుమాన్ భజన కమిటీ వారి అభిమాన సహకారంతో ఈనాడు వారికి చిరు సన్మాన కార్యక్రమం ఉంది. అదేవిధంగా మున్ముందు కూడా వారికి ఆ భగవంతుని సకల ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు మరియు ఆయురారోగ్యాలు అనుగ్రహిస్తూ సదాకాలం సమాజం లోపల ఇదే ప్రఖ్యాతి గావిస్తూ కీర్తిని, విద్యా బుద్ధులను మరియు యథాప్రకారంగా ఆ సకల భక్తాదులకు అభీష్టములన్నీ కూడా వారు నెరవేర్చాలి. అభిమానుల హృదయంలో సదాకాలము వారు జీవించాలని భావిస్తూ యథాప్రకారంగా ఈనాడు మేము ఈ కార్యక్రమంలో భాగంగా అందరము కూడా సన్మాన కార్యక్రమాన్ని గావించుకున్నాం. వారికి కూడా మా కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై వాసవి, జై వాసవి. ఈరోజు నా జన్మదినం సందర్భంగా ముఖ్యంగా నేను మొదటగా ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సింది రాజశేఖర్ పంతులు గారు. యాక్చువల్గా వన్ డే బిఫోర్, అంటే మొన్న రాత్రే స్వయంగా ఆయన నాకు కాల్ చేసి విషెస్ చేయడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అనివార్య కారణాల ఈరోజు శనివారం అనుకోకుండా ఈరోజు కలిసి రావడం అనేది చాలా సంతోషకరంగా అనిపిస్తుంది నాకు. తర్వాత జై శ్రీరామ్ అశోక్ వీళ్ళ టీం అందరు కలిసి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మొదటగా మీ భజన మండలి అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించి సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి ముందు నన్ను ఘనంగా సన్మానించినందుకు, నాకు విషెస్ తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా టీం, నా వైశ్య ఫెడరేషన్ టీం, నా ఐవీఎఫ్ టీం, నా వాసవి టీం అందరూ నా వెన్నంట ఉండి ఈరోజు తాండూరు పట్టణంలో, నియోజకవర్గంలో మాకు తోచిన విధంగా మేము పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నాం. తప్పకుండా మీ ఆశీర్వాదాలు, అలాగే మీ అందరి సపోర్ట్ నాకుంటే తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా మరింత సేవలు పెంచుకుంటూ, ఈరోజు ఈ బెల్కటూరు గ్రామంలో వెంకటేష్ గత 6 నెలల నుంచి నాకు, అన్న, మా ఊర్లో ఒక నిరుపేద అమ్మాయి ఉన్నది, తండ్రి లేడు, వారికి జీవనోపాధి కల్పించాలని చెప్పి నన్ను గత 6 నెలల నుంచి నన్ను సంప్రదిస్తూనే ఉన్నాడు. ఈ రోజు నా జన్మదినం సందర్భంగా ఇలా కలిసి రావడం అది కూడా చాలా సంతోషకరమైన విషయం. అది ఇక్కడ ఈ ఆంజనేయ ప్రాంగణంలో ఈ జనవరి కొత్త సంవత్సరం నా ఈ సేవా కార్యక్రమాలు, ఈ నూతన సంవత్సరంలో మొదటి సేవా కార్యక్రమం ఇది. తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలతోటి ఇంకా ముందుకు సాగుతానని తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి, టీం అందరికీ, ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.